ప్రధాని నరేంద్ర మోదీ దక్షిణాఫ్రికాలోని జోహన్నెస్బర్గ్లో జరుగుతున్న G20 సదస్సు మూడో సెషన్లో ఉన్నారు. మంచి భవిష్యత్తు, కీలక ఖనిజాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పలు అంశాలపై ఈ సెక్షన్లో ఆయన ప్రస్తావించారు. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉద్దేశించి ఆయన మాట్లాడిన మాటలు చాలా ముఖ్యమైనవి. AI వినియోగంలో తగిన మానవ పర్యవేక్షణ, డిజైన్, సేఫ్టీ, పారదర్శకత ఉండాలన్నారు. AIని ఇష్టారీతిగా ఉపయోగించకుండా కఠిన పరిమితులు విధించాలన్నారు. AIని బాధ్యతాయుతంగా తీర్చిదిద్దాలన్నారు. మానవ సామర్థ్యాన్ని మరింత పెంచేదిగా మాత్రమే ఉండాలి, కానీ అంతిమ నిర్ణయం తీసుకునే బాధ్యత మనుషుల చేతిలోనే ఉండాలి. ప్రస్తుతం AI పట్ల నేటి ఉద్యోగాలుగా ఉన్న అభిప్రాయం రేపటి సామర్థ్యంగా మారాలన్నారు. తాము ఢిల్లీలో నిర్వహించబోయే G20 తర్వాతి సదస్సులో ఈ అంశాన్ని చేరుస్తామని ప్రధాని తెలియజేశారు. 2026 ఫిబ్రవరిలో జరగబోయే AI ప్రభావ సదస్సుకు భారత్ ఆతిథ్యం ఇస్తోంది. ఈ సదస్సుకు G20 దేశాలన్నీ హాజరు కావాలని కోరారు.